బనగానపల్లె గ్రామ పంచాయతీని రాష్ట్రంలోని ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దటానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా బనగానపల్లె పట్టణంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. పంచాయతీ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికుల కోసం ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ప్రారంభించారు. బనగానపల్లె పట్టణంలో అరవై ఎనిమిది లక్షల వ్యయంతో పద్నాలుగు టన్నుల స్మార్ట్ కాంపాక్ట్ మిషన్ మరియు ఇరవై ఎనిమిది డస్ట్ బిన్నులు ఏర్పాటు చేయటం జరిగిందని, వీటి వల్ల ప్రయోజనం కలుగుతుందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే రెండు నూతన ఎలక్ట్రికల్ ఆటోలను మంత్రి ప్రారంభించారు.
బ్రష్ ఒకటి తీసి నువ్వు అది దానికి అది సపరేట్ వస్తుందా?
వస్తుంది సార్. అది పీకేసి ఎవరికి కావాలో వాళ్ళకి ఇచ్చేసుకుంటే అయిపోతుంది.
సింగిల్ బ్రష్లే ఉంటాయి కదా.
అవును సార్, సింగిల్.
లోపల ఏం వేసుకొచ్చినావు దాంట్లో?
అమ్మా, ఐదు కేజీలు.
చూడు.
అదేవిధంగా దోమల నివారణకు నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే రెండు ఫాగింగ్ మిషన్లను ప్రారంభించారు. బనగానపల్లె పట్టణాన్ని రాష్ట్రంలో ఆదర్శంగా తీర్చిదిద్దటానికి అధికారులు, పట్టణ ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు మొదలుపెట్టి మెయిన్ రోడ్లని కూడా క్లీన్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. వాటన్నిటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే సూపర్వైజర్లు ఉన్నారో వాళ్ళు కూడా మీ విధి నిర్వహణలో ఎక్కడైనా అలసత్యం చేయకండి, మీకేమైనా సమస్యలుంటే ఆ సమస్యలన్నీ కూడా నా దృష్టికి తీసుకురమ్మని చెప్పాను. పోయినసారి కూడా మీరు జీతాలు పెంచాలంటే ఆ వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మరి ప్రభుత్వము మేము సానుకూలంగా స్పందించినప్పుడు పనిచేయాల్సిన బాధ్యత మీరుంది. చాలా మంది, అందరూ చెప్పలేను కానీ కొంతమంది మీరు పనిచేసే విధానంలో ఊరికే ఏదో నామికవాస్తికి వస్తున్నాం పోతున్నాం అంటున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా సూపర్వైజింగ్ మీద మీద ఉంటుంది. ఎవరైనా సరిగ్గా పనిచేయని కార్మికులు ఉంటే వారి మీద చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోబడతాయి. ఎందుకంటే ప్రజలు మనకు ట్యాక్స్ కడుతున్నారు, ఆ ప్రజలు ఇచ్చేటువంటి ట్యాక్స్ తోనే మీకు జీతాలు ఇస్తా ఉన్నాము. ప్రభుత్వం కూడా ఇన్ని వసతులు చేసిన తర్వాత కూడా మీకు ఇంకా కూడా గవర్నమెంట్ తరఫున కాకుండా నేను కూడా వ్యక్తిగతంగా ఏ అవసరం ఉన్నా మీ అవసరాలను కూడా తీర్చి పెడుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా కార్మికులందరూ కూడా కలిసి మనమందరము కూడా ఉత్తమ గ్రామ పంచాయతీని దీన్ని రాష్ట్రంలో వచ్చే విధంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.